ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని గత ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు జిల్లాకు అన్ని అర్హతలు కలిగి ఉన్న పార్లమెంట్ కేంద్రమైన రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కూటమిలో భాగమైన బీజేపీ విజ్ఞప్తి చేస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు గారు తెలిపారు. ఈరోజు ఆయన రాజంపేట మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో జిల్లాల విభజన అస్తవ్యస్తంగా చేసిన కారణంగా అనేకమంది ఇబ్బందులు పడుతున్నారని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్విభజన మరియు పేర్లు మార్పు, మండలాల మార్పుపైన మంత్రివర్గంతో కమిటీ వేయడం మంచి శుభ పరిణామమని పేర్కొన్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున మంత్రుల బృందానికి, కూటమి ప్రభుత్వానికి విన్నవించుకోవడం ఏమనగా, రాజంపేట ప్రాంతం అన్ని రకాలుగా జిల్లా కేంద్రానికి అనువైన ప్రాంతం. ఇక్కడ
విభజన పేరుతో అస్తవ్యస్తంగా చేసి ఒకే జిల్లాలో ఉన్న మండలాలను కొన్ని పక్క జిల్లాకు మార్చడం, ఇంకో కొన్ని మండలాలు ఇంకొక జిల్లాలకు మార్చడం, ఇట్లా అన్నమయ్య జిల్లాను పూర్తిగా అస్తవ్యస్తం చేసి వాళ్ళ రాజకీయ పబ్బానికి గడుపుకోవడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులను సబ్ కమిటీగా వేసి ఆ జిల్లాల పర్యటనకు వెళ్ళి వినతి పత్రాలు తీసుకోమని చెప్పడం ఏదైతే ఉందో అది మంచి పరిణామం, శుభ పరిణామం. ఎందుకంటే ఎక్కడెక్కడ ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకొని భౌగోళికంగా ఏ మండలం ఏ జిల్లాలో ఉంటే బాగుంటుందో, ఆ జిల్లాల పేర్లు మార్పు పైన వీటన్నిటిపైన కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా నాకు తెలిసి ఈ నెల 30వ తారీఖున కడపకు వస్తున్నది. కాబట్టి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాజంపేట శాఖ నుంచి కూటమి ప్రభుత్వంలో భాగమైనా కూడా చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేయడం లేదా డిమాండ్ చేయడం, విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రాజంపేటను జిల్లా చేయాలని. ఎందుకంటే ఈ ప్రాంతం బ్రిటిష్ కాలం నుంచే రైల్ కనెక్టివిటీ ఉంది. ఈ ప్రాంతం నుంచి చెన్నైకి వెళ్ళాలన్నా, బాంబేకి వెళ్ళాలన్నా అట్లా నార్త్ సౌత్ రెండింటికి రైల్ కనెక్టివిటీ ఉంది. అలాగే నేషనల్ హైవే ఉంది ఇక్కడ. ఈ రాజంపేట నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో కడపలో ఎయిర్పోర్ట్ ఉంది. ఇంకొక 80 కిలోమీటర్ల దూరంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది. అలాగే ఇక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత కరువు ఉన్నా తాగడానికి నీటి ఇబ్బంది లేదు. ఎందుకంటే నందలూరు, చెయ్యేరు, అటు అత్తిరాల మడుగు, ఈ రెండు కూడా రాజంపేట ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి అట్లా ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చినా, ప్రభుత్వ కార్యాలయాలు పెట్టుకోవాలనుకున్నా ఎక్కువ ప్రభుత్వ భూమి రాజంపేట చుట్టుపక్కల 3 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉంది. కావున ఇటువంటి మంచి వసతులు, సౌకర్యాలు ఉన్నటువంటి రాజంపేట కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా చేయాలి. ఎందుకంటే బ్రిటిష్ కాలం నాటి స్వతంత్రం రాకముందరే ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ ప్రారంభించి అప్పటి నుంచి ఐఏఎస్ ఆఫీసులు పరిపాలిస్తున్న ఉన్నటువంటి ప్రాంతం రాజంపేట ప్రాంతం. కాబట్టి రాజంపేట ప్రజల ఆకాంక్ష, కోరిక ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. అది ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే జరగాలని మేము కోరుకుంటున్నాం. త్వరలో ఈ మంత్రుల కమిటీ ఏదైతే ఉందో వారికి కూడా ప్రజల కోరికను తెలిపి రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. జై హింద్.
నేను దళిత మోర్చా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. రాజంపేట బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా రెవెన్యూ హెడ్ క్వార్టర్స్. దీనికి అన్ని ఒక రైలు సౌకర్యం కానీ, బస్సు సౌకర్యం కానీ త్రూ అవుట్ స్టేట్ కనెక్టివిటీ ఉంది. అన్ని ఆఫీసులు ఇక్కడే ఉన్నాయి. ఎందుకంటే రెవెన్యూ హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఇక్కడ కొత్తగా ఆఫీసులు కట్టాల్సిన పని లేదు. ఆ ఆఫీసులు ఉన్న జిల్లా స్థాయిలో ఆఫీసులు పెట్టుకోవచ్చు. తర్వాత కొత్తగా ఆఫీసులు పెట్టుకోవాలంటే మనకు ప్రభుత్వం దండిగా ఉంది. కాబట్టి రాజంపేటను అన్నమయ్య జిల్లాగా ప్రకటించాలని ఒక మా డిమాండు, కోరిక. ఇంకోటి ఏమంటే అన్నమయ్య అక్కడ పుట్టినాడు, ఇక్కడ తిరిగినాడు. కానీ రాయచోటికి సంబంధం లేని విషయం అది. కానీ రాయచోటిని పెట్టిన దానివల్ల అది ఒక ఆస్పదం అయిపోయింది. జిల్లా అన్నమయ్య జిల్లా అయితే రాయచోట్ల పోవడం ఏంటి, ఆ పేరు పెట్టుకున్న రాయచోటి బాగుండేది. కాబట్టి అది ఒక అన్నమయ్య గారు కూడా, అన్నమయ్య గారికి కీర్తి కూడా అది ఒక అపకీర్తి. కాబట్టి ఇది సరిదిద్ది ఈరోజు ఉన్న కూటమి ప్రభుత్వం ఏవైతే ఉందో తెలుగుదేశం పార్టీ రాజంపేటను మన జిల్లా హెడ్ క్వార్టర్స్గా ప్రకటించడంగా ఈ యొక్క మా రాజంపేట, కోడూరు, బద్వేలి, రాయచోటి ప్రజలు ముఖ్యంగా కోరుతున్నారు. కొంతవరకు రాయచోటి ఇంతవరకు రాయచోటి జిల్లా కేంద్రం అనే దానికి కూడా ఇష్టపడలే ఎవరు ఇక్కడ. ఇంకా అక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు, నీళ్లు లేవు. ఇల్లు బిల్డింగ్స్ కట్టుకోవాలి. ఇప్పుడు అన్ని ఆఫీసులు కూడా ప్రైవేట్ బిల్డింగ్స్ ఉన్నాయి. కానీ రాజంపేటకు ఆ సమస్య కాదు. ఆల్రెడీ రెవెన్యూ హెడ్ క్వార్టర్స్ కాబట్టి అన్ని ఆఫీస్ బిల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి దయ ఉంచి చంద్రబాబు గారు దీని మీద ఇనిషియేట్ తీసుకొని ఖచ్చితంగా రాజంపేట జిల్లాను ఎన్ని మండలాలు కలుపుతారో, ఎన్ని అసెంబ్లీకి కలుపుతారో వేరే విషయము, రాజంపేట అన్నమయ్య జిల్లాగా ప్రకటిస్తుందిగా మళ్ళీ కోరుతున్నాము. జై భారత్.